అందరికీ నమస్కారం. శ్రీరామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం aranyakanda రెండవ భాగం. గత వారంలో శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతంగా సుతీక్ష మహర్షి ఆదేశం మేరకు దండకారణ్యంలో ఇతర మునుల ఆశ్రమాలను సందర్శించడానికి బయలుదేరిన వరకు చెప్పుకున్నాం కదా. తరువాత ఏమి జరిగిందో చూద్దాం. సీతారామలక్ష్మణుల వెంట సుతీక్ష మహర్షి ఆశ్రమంలోని మునులు కూడా బయలుదేరి వచ్చారు. వారందరూ కలిసి దట్టమైన దండకారణ్యంలో పయనిస్తున్నారు. ఆ సమయంలో సీతాదేవి శ్రీరామునితో, రామ, నువ్వు ధర్మాత్ముడవు. అకారణంగా ఎవరినీ చంపకూడదని నీకు తెలుసు. ఎవరో చెప్పారని రాక్షస సంహారం కోసం ఆయుధాలు ధరించి బయలుదేరావు. నువ్వు క్షత్రియుడవు. అయినా ప్రస్తుతం వనవాసంలో ఉన్నప్పుడు మునివలే జీవించాలి కాని ఎవరో చెప్పారని నీకు శత్రుత్వం లేని వారిని సంహరించడం తగదు కదా. ఆయుధాలు ఆర్తులను రక్షించడానికే కాని అమాయకులను సంహరించడానికే కాదు కదా. ఈ విషయం నీకు తెలియదని కాదు, స్త్రీ సహజమైన చాంచల్యంతో చెబుతున్నాను అని అనింది. అప్పుడు రాముడు, sita, చక్కగా చెప్పావు. నువ్వు ధర్మం తెలిసిన దానివి. నువ్వే అన్నావు కదా ఆయుధాలు ఆర్తులను రక్షించడానికి అని. మునులను హింసిస్తున్న రాక్షసులను సంహరించి వారిని రక్షిస్తానని ప్రతిజ్ఞ చేశాను. అసలు క్షత్రియుడిగా నేను వారు అడగకుండానే రక్షించాలి. ఇక వారు అడిగి నేను ప్రతిజ్ఞ చేసిన తర్వాత రాక్షస సంహారం చేసి తీరాల్సిందే. నేను ఏదైనా వదులుకోగలను గాని ఇచ్చిన మాటను మాత్రం తప్పను అని దృఢంగా పలికేసరికి sita ఏమీ మాట్లాడకుండా ఉండిపోయింది. వారంతా అలా నడుచుకుంటూ మధ్య మధ్యలో విశ్రమిస్తూ సాగిస్తున్న ఆ ప్రయాణంలో ఒక అందమైన సరస్సును చూశారు. ఆ సరస్సు నుంచి మధురమైన సంగీతాలు, వాయిద్య ధ్వనులు వినిపించసాగాయి. రాముడు తన వెంట వచ్చిన మునులతో ధర్మభృతుడు అనే మునిని ఆ సరస్సు గురించి అడుగగా, ఆ ముని, రామ, ఈ సరస్సు అన్ని ఋతువులలో ఇలాగే అందంగా ఉంటుంది. మాండకర్ణి అనే ముని కేవలం వాయు భక్షణతో నీటిలో నిలిచి 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. అగ్ని మొదలైన దేవతలు ఆయన తపస్సు భగ్నం చేయమని 5 అప్సరసలను పంపించగా, వారు మాండకర్ణి మహర్షి మనసును తపోదీక్ష నుంచి మరల్చి ఆయనకు భార్యలయ్యారు. మహర్షి తన తపోబలంతో యవ్వనాన్ని సంపాదించి వారితో కలిసి ఈ సరస్సు అడుగున అందమైన మందిరాన్ని కట్టుకొని వారితో కలిసి భోగాలు అనుభవిస్తున్నాడు. అప్సరసలు ఆనందంతో చేసే గీత వాద్య ధ్వనులనే మనం ఇప్పుడు వింటున్నాము అన్న ముని మాటలు శ్రద్ధగా విని రాముడు అక్కడి నుంచి ముందుకు బయలుదేరాడు.
ఆ విధంగా సీతారామలక్ష్మణులు మునులు అరణ్యాలు చూస్తూ ఆశ్రమాలు సందర్శిస్తూ 10 సంవత్సరాల కాలాన్ని గడిపేశారు. కొంతకాలానికి తిరిగి సుతీక్ష మహర్షి ఆశ్రమానికి తిరిగి వచ్చారు. అప్పుడు రాముడు సుతీక్ష మహర్షికి నమస్కరించి, మహర్షి, అగస్త్య మహాముని దండకారణ్యంలో ఉన్నాడని విన్నాము. ఆయన ఆశ్రమానికి దారి చెప్పమని ప్రార్థించాడు. అప్పుడు సుతీక్ష మహర్షి, రామ, అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళమని నీతో నేనే చెప్పాలని అనుకున్నాను. ఇక్కడ నుంచి దక్షిణ దిశలో 4 యోజనాల దూరంలో బాగా ఎత్తుగా మెరకగా ఉన్న ప్రదేశంలో అగస్త్య భ్రాత ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమం పరిసర ప్రాంతాల్లో పిప్పళ్ల వనం ఉంటుంది. పిప్పళ్ల వాసనతో మీరు ఆశ్రమాన్ని సులభంగా గుర్తుపట్టవచ్చు. అక్కడ నుంచి దక్షిణ దిశలోనే మరో యోజనం దూరంలో అగస్త్యుని ఆశ్రమం ఉంటుంది. మీరు వెంటనే బయలుదేరండి అని చెప్పగా రాముడు మహర్షికి నమస్కరించి ఆయన చెప్పిన మార్గంలో పయనించి పిప్పళ్ల వాసన ఆధారంగా అగస్త్యభ్రాత ఆశ్రమానికి చేరుకున్నారు. అప్పుడు రాముడు అగస్త్యుని గురించి lakshmana ుని చెబుతూ, పూర్వం బ్రాహ్మణులను మోసం చేస్తూ భక్షిస్తున్న వాతాపి అనే రాక్షసుని అతని సోదరుని అగస్త్యుడు అదే మోసంతో జీర్ణం చేసుకున్న తర్వాత ఈ ప్రాంతానికి రాక్షసులు రావడానికి కూడా భయపడసాగారు అని అంటూ అగస్త్యుని గురించినటువంటి గొప్ప విశేషాలన్నీ కూడా lakshmana ఉనితో పంచుకుంటూ వారు అలా ముందుకు నడుస్తూ అగస్త్యభ్రాత ఆశ్రమంలోకి ప్రవేశించారు. రామలక్ష్మణులు సీతా సమేతంగా ఆయనకు నమస్కరించి ఆ రాత్రి అక్కడే గడిపి మరుసటి రోజు సూర్యోదయంతోనే అగస్త్య ఆశ్రమానికి బయలుదేరారు. కొంత దూరం ప్రయాణం చేశాక పవిత్రమైన అగస్త్య మహాముని ఆశ్రమం వచ్చింది. ఆ ఆశ్రమంలో ఏ జీవులకు వైరం ఉండదు. వంచకుడు గాని హింసా ప్రవృత్తి కలవాడు కాని అక్కడ జీవించి ఉండడు. ఆశ్రమం చేరుకున్నాక రాముడు lakshmana ఉనితో అగస్త్యునికి తాము వచ్చిన విషయం తెలియచేయమని సమాచారం పంపిస్తాడు. సీతారామ లక్ష్మణులు వచ్చారని తెలియగానే అగస్త్యుడు సాదరంగా వారిని ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి గౌరవిస్తాడు. శ్రీరాముడు అగస్త్యునికి పాదాభివందనం చేస్తాడు. వానప్రస్థులు తినే ఆహారాన్ని అగస్త్యుడు సీతారామలక్ష్మణులకు ఇస్తాడు. అప్పుడు అగస్త్యుడు రామునికి కొన్ని గొప్ప ఆయుధాలు ఇస్తూ, రామ, నువ్వు నాకు ప్రియమైన అతిథివి. నేను నీకు కొన్ని శ్రేష్టమైన ఆయుధాలు ఇస్తాను. విశ్వకర్మ స్వయంగా తయారు చేసిన ఈ ధనస్సు విష్ణుమూర్తిది. సూర్యునితో సమానమైన ఈ బాణానికి తిరుగులేదు. బంగారపు ఒరలో ఉన్న ఈ ఖడ్గాన్ని స్వయంగా దేవేంద్రుడే ఇచ్చాడు. అక్షయ తూణీరాలతో ఉన్న ఈ బాణాలు శత్రువులను తరిమి తరిమి కొడతాయి. ఇంద్రుడు వజ్రాయుధాన్ని ధరించినట్లుగా ఈ ఆయుధాలను నువ్వు ధరించు అన్న అగస్త్యుని మాటలకు శ్రీరాముడు నమస్కరించి భక్తితో ఆ ఆయుధాలను స్వీకరించాడు. అప్పుడు అగస్త్యుడు రామునికి ఒక ధర్మ సూక్ష్మాన్ని చెబుతాడు. రామ, సాధారణంగా స్త్రీలు భర్త మంచి ఉచ్చ స్థితిలో ఉంటే అతడిపై అనురాగం చూపిస్తారు. కర్మవశాత్తు భర్త కష్టాల పాలైతే ఆ అనురాగం ఆవిరైపోతుంది. కానీ sita అలా కాదు. కష్ట సుఖాలలో కూడా నిన్ను వెన్నంటే ఉంది. ఆమెకు ఎలాంటి కష్టం కలగకుండా, ఆమె మనసు నొప్పించకుండా చూసుకో అని అంటాడు. అప్పుడు రాముడు అలాగే అని నమస్కరించి తమ వనవాసంలో 10 సంవత్సరాలు పూర్తి అయ్యాయని, మిగిలిన వనవాసానికి అనువైన ప్రదేశాన్ని చూపించమని కోరుతాడు.
అప్పుడు అగస్త్యుడు, రామ, ఇక్కడకు 2 యోజనాల దూరంలో పవిత్ర గోదావరి తీరంలో పంచవటి అనే అందమైన ప్రదేశం ఉంది. అక్కడ అన్ని కాలాల్లో మంచి పళ్ళు దుంపలు దొరుకుతాయి. మీ వనవాసానికి అది అనువైన ప్రదేశం. దూరంగా కనపడుతున్న ఆ ఎత్తైన ప్రదేశమే పంచవటి అని అగస్త్యుడు చెప్పగా శ్రీరాముడు ఆయనకు నమస్కరించి పంచవటి వైపుగా సీతా లక్ష్మణులతో కలిసి ప్రయాణాన్ని సాగించాడు. పంచవటి వైపుగా ప్రయాణం సాగిస్తున్న వారికి విప్పవనంలో ఒక పెద్ద మర్రి చెట్టుపై ఒక మహాగ్రద్ద కనపడుతుంది. రాముడు ఆ గ్రద్దను నీవు ఎవరవు అని ప్రశ్నించగా ఆ గ్రద్ద, రామ, నేను మీ తండ్రి dasaratha మహారాజుకు మిత్రుని అంటూ వినత కద్రువుల వృత్తాంతాన్ని వివరంగా చెప్పి వినతకు కద్రువునికి గరుడు, అరుణుడు అనే ఇద్దరు కుమారులు పుట్టారని, వారిలో అరుణుడికి మళ్లీ ఇద్దరు కుమారులు పుట్టారని, వారిలో పెద్దవాడు పంపాతి అయితే తాను పంపాతి తమ్ముడునని, తన పేరు జటాయువు అని చెప్పి, రామ, క్రూర మృగాలకు నివాసమైన ఈ అరణ్యంలో మిగిలిన మీ వనవాస కాలంలో నేను మీకు సహాయంగా ఉంటాను. నువ్వు lakshmana బయటకు వెళ్తే నేను సీతమ్మను రక్షిస్తాను అని అంటాడు. అందుకు రాముడు సరే అని ఒప్పుకుంటాడు. పంచవటి ప్రాంతానికి చేరుకోగానే రాముడు మంచి ప్రదేశం చూసి పర్ణశాల నిర్మించమని lakshmana కి చెప్తాడు. రాముడు చూపించిన ప్రదేశంలో lakshmana అందమైన, విశాలమైన, చూడముచ్చటగా ఉన్న పర్ణశాలను నిర్మిస్తాడు. ఆ పర్ణశాలను చూసి రాముడు lakshmana ని ఆనందంతో కౌగిలించుకొని, lakshmana, నేను నీకు ఇచ్చే బహుమతి ఈ ఆలింగనం మాత్రమే. నీ సాహచర్యంలో నేను మన తండ్రి dasaratha ని ఆప్యాయతానురాగాలను పొందుతున్నాను అని అంటాడు. శాస్త్రోక్తంగా వాస్తు హోమాలు పూజలు జరిపించి సీతాలక్ష్మణ సమేతంగా శ్రీరాముడు పర్ణశాలలోకి ప్రవేశించాడు. సుందర మనోహరమైన ప్రకృతిలో lakshmana చేత సేవలందుకుంటూ ఆ పంచవటిలో ఆనందంగా విహరిస్తున్న సీతారాములకు నమస్కరిస్తూ jaisriram.